కట్ల సుధాకర్ ముదిమాణిక్యము సంబంధించిన వ్యక్తి మనకు రెండు వందల పదిహేనవ సర్వే నెంబర్లో ఇరవై ఎనిమిది గుంటలు అక్రమంగా పట్టా జరిగింది అన్నట్టు దానిపైన కాంప్లైంట్ ఇచ్చారు. ఈ కాంప్లైంట్ పైన గత ఏడు నెలలుగా ఎనిమిది నెలలుగా దాదాపుగా ఎంఆర్ఓ గారు విచారణ చేశారు. ఈ విచారణలో భాగంగా మోకా మీద కూడా పరిశీలన చేశారు. పరిశీలన చేసిన ప్రకారంగా మీకు రికార్డు ఈ మధ్య ప్రజావానికి వచ్చేసి ఈ ఇష్యూ ఇట్లా చాలా ఇబ్బందిగా ఉంది అనే దాని మీద కూడా బోయిని గణేష్, తర్వాత దేవేంద్ర, కొమరయ్య వాళ్ళ అన్నదమ్ములు కూడా కలిసి ప్రజావాణిలో కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. దీనిపైన విచారించడానికోసం ఈరోజు మండల్ హెడ్ క్వార్టర్కి వచ్చేసి రికార్డు మొత్తం కూడా పరిశీలించడం జరిగింది. ఆ రికార్డు పరిశీలనలో భాగంగా తీసుకున్నట్లయితే గణేష్ బాబు ఏదైతే రెండు వేల పదమూడులో సమర్పించిన సర్టిఫికేట్ అనేది చూసినట్లయితే ఆ సర్టిఫికెట్ ఏ టైంలో ఇచ్చారు, అది రెండు వేల పదమూడులో ఇచ్చారు, దానికి సంబంధించిన రికార్డు ఉందా లేదా అనేది రికార్డును పరిశీలించడం జరిగింది. దానికన్నా ముందు చూసుకున్నట్లయితే అంతకుముందు రెండు వేల పన్నెండు తుది విడత తుది విడత పట్టాల పంపిణీ, భూ పంపిణీ కార్యక్రమాన్ని ఆ ఫైల్ను కూడా చూడడం జరిగింది. ఆ ఫైల్ ప్రకారం చూసుకున్నట్లయితే ఆ ఫైల్లో అంటే మొట్టమొదటి ఏం చేస్తుంటే ఈ సర్టిఫికెట్ అనేది జెనైనా కాదా అనేది ఆ ఆ నెంబర్ ప్రకారంగా మేము డిస్ట్రిబ్యూషన్ రిజిస్టర్ ఉంటుంది, ఆ డిస్ట్రిబ్యూషన్ రిజిస్టర్లో వెతికాము, దాన్ని వెరిఫై చేసాము. అలాగే అసైన్మెంట్ పట్టా దానికి సంబంధించి చూసినట్టయితే అసైన్మెంట్ కమిటీ కమిటీ కొరకు ఏదైతే తీసుకున్నారో ఆ కమిటీకి సంబంధించిన ఆ ఫైల్ తీసాము. అలాగే అసైన్మెంట్ రిజిస్టర్ అంటే దాంట్లో ఆర్డీఓ గారు కన్వీనర్ కన్వీనర్గా ఉంటారు, ఎంఆర్ఓ గారు మెంబర్గా ఉంటారు, అలాగే ఎమ్మెల్యే గారు గౌరవ ఎమ్మెల్యే గారు దాంట్లో చైర్మన్గా ఉంటారు. ఆ అసైన్మెంట్ కమిటీ యొక్క రిజిస్టర్ కూడా చూశారు. అంటే ఆ నోట్ ఫైల్లో చూసినప్పుడు ఏంటంటే వీళ్ళు అర్హులు కాదు, మరి ఎందుకు దీన్ని బెనిఫిషియరీ లబ్ధిదారుల లిస్టులో ఎందుకు పెట్టారనే దాంట్లో ఒక నోట్ ఫైల్లో రన్ అయింది. ఈ ఇష్యూస్ అన్నీ కూడా వాళ్ళకి చూపించారు. ఏది ఎవరైతే మనము నాకు అన్యాయం జరుగుతుంది అని గణేష్ బాబు కానీ దేవేంద్ర కానీ కుమరయ్య కానీ అంటున్నారో ఆ రిజిస్టర్స్ అన్నీ మనం చూపించాము. అంటే ఇన్వర్డ్ రిజిస్టర్ చూపించాము, అసైన్మెంట్ రిజిస్టర్ చూపించాము, అలాగే అసైన్మెంట్ కోసము ఏ ఫైల్ అయితే రన్ అయిందో అది చూసాము.
ఇవన్నీ చూసినప్పుడు ఏంటంటే దేంట్లో కూడా ఒకదానికొకటి పోలిక లేకుండా, అంటే ఈ ఈ కార్యాలయం నుంచి ఇచ్చినట్టుగా మనకి ఎక్కడ ఎలాంటి రుజువు అనేది కనబడతలేదు. అది యథార్థ స్థితిని ఆయనకు చూపించాము. లేదు సార్, మేము ఇక్కడ నుంచి ఇచ్చారు ఇది అంటున్నారు కాబట్టి ఈ రకంగా ఉంది కాబట్టి మేము ఏం చేయాలి చెప్పండి, మీకు ఏ రకంగా సపోర్ట్ చేయాలి అనే దాంట్లో మేము అడగడం జరిగింది. ఎట్ the same time ప్రతి కాంప్లైంట్ ఎవరైతే చేస్తారో కాంప్లైంట్ వాళ్ళ నుంచి కూడా మీరు ఏం అడుగుతున్నారని దాని మీద చూసాము. వాళ్ళు కూడా ఏమంటున్నారంటే ఇది ఒకప్పుడు దున్నింది కాదు, అక్రమంగా పట్టా జరిగింది అనే దాని మీద ఉంది కాబట్టి దీంట్లో వాస్తవ వాస్తవాలు అనేటి ఈ రిపోర్ట్స్ అనేటివి కలెక్టర్ గారికి నివేదించడానికి రెడీగా ఉన్నాము. ఇది ముదిమాణిక్యం సంబంధించి రెండు వందల పదిహేను సంబంధించిన సమస్య. అలాగే ఎనిమిది వందల యాభై మూడు సర్వే నెంబర్ చిగురు మామిడి అంటే బొమ్మనపల్లి మాతంగి తిరుపతి కాంప్లైంట్ చేసిన దాంట్లో, రాజు కాంప్లైంట్ చేసిన దాంట్లో ఏంటంటే ఈ ఇష్యూ లోపల నైన్టీన్ ఎయిటీ సెవెన్ అంటే ఈ మండలంలో ఎయిటీ సెవెన్ నుంచి పహానీ రికార్డ్స్ ఉన్నాయి. ఈ ఎయిటీ సెవెన్ నుంచి ఎనిమిది వందల పదిహేను సర్వే నెంబర్ను వరుసగా ఎనిమిది వందల యాభై మూడు సర్వే నెంబరు వరుసగా రికార్డు వెరిఫై చేసుకుంటూ వచ్చినప్పుడు దాంట్లో చిట్యాల రాజయ్య, లింగయ్య, ఎల్లయ్య వీళ్ళు పట్టదారుగా ఉన్నారు. పక్కన చూసుకున్నట్లయితే ఒక సంవత్సరంలో పొన్నం వాళ్ళు దానిలో ఉన్నారు. ఇట్లా ఎయిటీ సెవెన్ నుంచి కంప్లీట్ రికార్డును మాతంగి తిరుపతి వాళ్ళ అన్న కొడుకైన అనిల్ చూశాడు, తర్వాత వాళ్ళ అన్నయ్య మిగతా మొత్తం రికార్డు అనేది చూశారు. అంటే మనం ఏమడుగుతున్నామంటే ఎవరైనా కంప్లైంట్ చేయని వాళ్ళ దగ్గర ఉన్న రుజువులు అనేది మనకు చూపించినట్లయితే దాన్ని బట్టి రికార్డు వెరిఫై చేస్తాము. రికార్డుకు సరిపోయినట్టయితే మే మా ఎంఆర్ఓ గారి నుంచి ఏదైనా తప్పు జరిగినట్లయితే అట్ట తప్పనిసరిగా దానిపైన చర్య ఉంటుంది. సో ఎనిమిది ఎనభై ఏడు ఎనభై ఎనిమిది నుంచి మొత్తం రికార్డు అనేది చేస్తున్నాం కాబట్టి ఆ రికార్డులో ఎక్కడ కూడా వీళ్ళకి మనకు రుజువు అనేది కానీ ఎవిడెన్సెస్ కానీ కనపడలేదు కాబట్టి వాళ్ళ దగ్గర ఏమైనా పేపర్స్ ఉన్నట్లయితే కోర్టును ఆశ్రయించేసి కోర్టు పరంగా ఏమైనా ఆదేశాలు ఉన్నట్లయితే ఇప్పుడు మనం ఏది మార్పు చేసినా అది క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి కోర్టు తీర్పును అనుసరించి నిర్ణయాలు తీసుకోబడతాయి కాబట్టి మనం ఒకవేళ చేసినా ఆ కోర్టు తీర్పుకే కట్టుబడి ఉంటాం కాబట్టి అనిల్ గారికి కూడా ఒకసారి ఏం చెప్పామంటే మీరు మళ్ళొకసారి మీ దగ్గర ఉన్న రికార్డు మొత్తం చూడండి, చూసిన తర్వాత దాన్ని బట్టి మీరు అప్రోచ్ కండి, ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుందని చెప్పారు.
నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.